carrot మామిడికాయ ఎప్పుడన్నా విన్నారా? టేస్ట్ అయినా చూసారా? ఇదే ఫస్ట్ టైం మా వినడం. ఏంటి carrot మామిడికాయ అనుకుంటున్నారా? recipe అయితే అదిరిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఈ recipe ని ఒక ఫంక్షన్లో చూశాను. నాకైతే ఈ టేస్ట్ చాలా బాగా నచ్చింది. అందుకోసం మీకోసం ఈ recipe ని తెలుసుకుని మరీ తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, రండి. Welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఫ్రెష్గా ఉండే క్యారెట్స్ ఒక రెండు తీసుకుని ఇలాగే తురుముకోవాలండి, ముక్కలుగా కోయకూడదు. ఈ recipe కి ఇలా తురుముకుని ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకుని మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయకూడదు, 1 or 2 spoons కంటే ఎక్కువ ఆయిల్ వేయకూడదు. ఇందులో ఒక్క స్పూన్ ఆవాలు, ఇందులో ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా వేయించాలండి, అంతమించి ఎక్కువ ఇందులో వేసుకోకూడదు. ఇవి ఇలా వేయించిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఇది ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో తడంతా ఆరిపోయేంత వరకు మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ ఫ్రై కూడా చేయకూడదు. ఇది మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలియ పెట్టుకుంటూ జస్ట్ వాటర్ అంతా ఆ డ్రై అయిపోవడానికి ఒకే జస్ట్ 5 మినిట్స్ కంటే ఎక్కువ డ్రై చేయకూడదండి. ఇది ఇలా ఫ్రై చేసుకుంటూ ఉందాం. ఇప్పుడు మనకు ఒక్క చిన్న పని ఉంది, ఎలా రండి చూద్దాం. ఫ్రై అయ్యేలోపు మనం ఒక జార్ తీసుకుని అందులో 4 ఎండుమిర్చిలు, 4 చిల్లీలు వేసుకుని కచ్చాపచ్చాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇంకో ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముక్కలుగా చేసుకున్న మ్యాంగో అండి, ఇది పెద్ద పెద్ద ముక్కలుగానే చేసుకోవాలి, తొక్కతోనే చేసుకోవాలి. ఇది మిక్సీలో కచ్చాపచ్చగా ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతమించి ఎక్కువగా మెత్తగా పేస్ట్ చేయకూడదండి, కచ్చాపచ్చగా మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ ఉంది చూసారా, ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అంతా డ్రై అయిపోయింది కాబట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది, కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఇది ఎక్కువ ఫ్రై చేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోండి. 10 to 15 మినిట్స్లో మన recipe మనకు కంప్లీట్ అయిపోతుందండి. ఇదిగోండి ఫైనల్గా మన recipe కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి, మనం స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా recipe బాగుంది కదా, ఇంకెందుకు ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. వెళ్ళేటప్పుడు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.